ఓం నమ శివాయ. నేను ఈ మధ్యకాలంలో పదిహేను సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల లోపే యువత ఆత్మహత్యలు చేసుకోవడం ఎక్కువగా చూస్తున్నాను, వింటున్నాను. దానికి కారణం నేనైతే కొంతమంది తల్లిదండ్రులే అని చెప్తాను. ఎందుకంటే వారి అతి ప్రేమతో పిల్లల కష్టం విలువ, నష్టం విలువ తెలియకుండా పెంచుతున్నారు. సమాజంలో ఎలా బ్రతకాలి, ఎలా మెలగాలి, నలుగురితో ఎలా మాట్లాడాలి అని నేర్పించడం మానేశారు. మన పిల్లలు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో కలుస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని పట్టించుకోవడం మానేశారు. ప్రస్తుత రోజుల్లో చిన్న చిన్న కారణాలతో యువత క్షణికావేశంలో విపరీత చర్యలకు పూనుకుంటున్నారు. అందుకే దేశంలో రోజు రోజుకి ఆత్మహత్యల సంఖ్య భారీగా పెరిగిపోతుంది. ఈ ఆత్మహత్యల్లో యువతే ఎక్కువగా ఉండడం ఆందోళన కలిగిస్తుంది. చిన్న కారణాలతో తనువు చాలించి కన్నవారికి కడుపు కోత మిగులుస్తున్నారు. తల్లిదండ్రులు మందలించారని, ఫోన్ ఇవ్వలేదని, పరీక్ష ఫెయిల్ అయ్యామని, డ్రగ్స్కి అలవాటు పడ్డం, బెట్టింగ్ యాప్ ద్వారా నష్టపోవడం ఇవే ఎక్కువ కారణాలు కనిపిస్తున్నాయి. చక్కగా చదువుకుని ఉద్యోగాల్లో స్థిరపడవలసిన యువత, తల్లిదండ్రులకు ఆసరాగా నిలవాలనుకుంటున్న వారు ఇలా అర్ధాంతరంగా తనువు చాలించడం చాలా బాధాకరంగా ఉంది. నా మాటలు మీకు నచ్చకపోతే క్షమించండి. సర్వేజన సుఖినోభవంతు. Please like, share and subscribe.